నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో తీవ్రవాద సంస్థల్లో చేరే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. కువైట్లోని కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో తీవ్రవాద సంస్థలకు మనం చూసుకుంటే డబ్బులనైతే ఇస్తూ ఉన్నారు. విరాళాలు సేకరించి ఆ యొక్క తీవ్రవాద సంస్థలకు ఫండ్ చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లోని 31 ఏళ్ల ఒక కువైటీ యువకుడు మనం చూసుకుంటే అతను కువైట్లోని ఎండోమెంట్స్ విభాగంలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉన్నాడు. అతనికి కువైట్ క్రిమినల్ కోర్టు 5 సంవత్సరాల పాటు జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. అతను సౌదీ అరేబియాలోని షియాలను మరియు అమెరికన్ దళాలను చంపడానికి తీవ్రవాద సంస్థతో ప్లాన్ చేశాడని చెప్పి, అలాగే సోషల్ మీడియాలో ఆ యొక్క సంస్థలకు సంబంధించిన నాయకులతో టచ్లో ఉన్నాడని చెప్పి, ప్రతిక్షణం సోషల్ మీడియాలో విధేయత ప్రదర్శిస్తూ మీరు చెప్పిన వాటినన్నిటినీ చేస్తానని చెప్పి, అలాగే మీరు చెప్పినట్లే సౌదీ అరేబియాలోని షియా ముస్లింలను కానీ అమెరికన్ సైన్యాన్ని చంపడానికి నా దగ్గర ప్లాన్ ఉందని చెప్పి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. టెలిగ్రామ్ మరియు అలాగే సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క చర్చలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఇటువంటి వారు ఉన్నారో వాళ్లకు కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పి, కువైట్ దేశ ప్రజల భద్రత మరియు వాళ్ళ యొక్క రక్షణ విషయంలో మేము రాజీ పడబోమని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.